ఆమె అత్తయ్యన నయోమి, నా కుమారి, నీకు మేలు కలుగునట్లు నేను నీ కొరకు విశ్రాంతి విచారింపవలసిన దానను కదా. ఎవని పనికత్తెల యొద్ద నీవు ఉంటివో ఆ బోయజు మనకు బంధువుడు. ఇదిగో ఈ రాత్రి అతడు కళ్ళమున యవలు తూర్పారట్టింపబోచున్నాడు. నీవు స్నానము చేసి తైలము రాచుకుని నీ బట్టలు కట్టుకుని ఆ కళ్ళమునకు వెళ్ళుము అని విషయాలన్నీ మాట్లాడుతున్నది. సో బంధుధర్మాన్ని గూర్చినటువంటి విషయాలు, లేకపోతే రూతుకు వివాహం చేయడానికి అత్తగారు ప్రయత్నాలు ప్రారంభించారు. దాని గురించినటువంటి విషయాలు ఇక్కడ మొదటి తొమ్మిది వచనాల్లో చాలా చక్కగా వ్రాయబడ్డాయి. నయోమి ఒక ప్రారంభకంగా ఉన్నది అనేటువంటి సత్యాన్ని గమనించాలి. అంటే మనం ఇంగ్లీష్లో మనకు బాగా అర్థం అంటే ఇనిషియేటర్ అంటాం. ఇనిషియేటర్ అంటే వాళ్ళు అప్పటి వరకు ఆ విషయమే ఉండదు, వాళ్ళు కొత్తగా ప్రారంభిస్తారు. సో ఇనిషియేటర్గా ఉండడం అనేది చాలా గొప్ప ధన్యకరమైనటువంటి ఆ వ్యక్తిత్వంలో నుంచి వస్తాయి. అప్పటి వరకు ఎవరు ఊహించరు, వాళ్ళే మొదలు పెడతారు అట్లాంటి పనులు, అట్లాంటి ఆలోచన వాళ్ళే కలుగు చేస్తారు. సో అప్పటి వరకు రూతుకు వివాహం కోసం ఎక్కడ ఎవరు మాట్లాడలేదు. సో రూతుకు వివాహం చేయాలనేది ఈమె మనసులోనే ఉంది. ఇప్పుడు కొత్తగా ఈమె ఇనిషియేట్ చేస్తూ ఉంది. ఈమె అంటే స్టార్టింగ్ బ్యాట్స్మెన్ అంటాం చూడండి, అట్లాగనమాట. ఫస్ట్ స్టెప్ వేసేటువంటి, ఇంకో మాటలో చెప్పాలంటే ఆరంభకులు అని అనొచ్చు, ప్రారంభించేటువంటి వారు, లేకపోతే చొరవ తీసుకునేటువంటి వారు, చొరవ చూపించేటువంటి వారు అనేటువంటి విషయాన్ని మనం చూస్తాం. కాబట్టి రూతు నయోమిలు ఇద్దరూ కూడా ఈ చాలా గొప్ప విషయానికి ఇనిషియేటర్స్గా ఉన్నారు.